ఈరోజు దివంగత మహానేత డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి 16వ వర్ధంతి కార్యక్రమం మన మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు అందరి సహకారంతో ఈరోజు మనం మండల హెడ్ క్వార్టర్ చౌడేపల్లిలో దిగ్విజయంగా జరుపుకుంటున్నాము. అదేవిధంగా మన మండలంలో 4 గ్రామ పంచాయతీల్లో రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు ఉన్నాయి. లద్దెగము, చారాల, దిగువపల్లి క్రాసు, అలాగే పెద్దకొండ, మరి అన్ని గ్రామాల్లో మనము మహానేతకు నివాళులు అర్పించి చివరి ప్రోగ్రాం హెడ్ క్వార్టర్లో మనం జరుపుకుంటున్నాము. ఆ మహానేత ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయినారు. మనము మన పూజనీయులు రామచంద్రారెడ్డి అన్న గారి ఆశీస్సులతో, మిథునన్న గారి బలంతో ఈరోజు మనం మన మండలంలో ఈ మన పార్టీని ముందుకు తీసుకుపోతున్నాము. అందరూ మన పార్టీ పెద్దలు దామోదర్ రాజన్న గారి సూచన మేరకు మన మండలాన్ని మనం అందరూ కలిసి ముందుకు తీసుకెళ్తాము. అందరూ మన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు నిజాయితీగా మన పార్టీకి, మన అన్నగారికి, మిథునన్నకి, కుటుంబానికి అందరూ పనిచేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.